Hi hello welcome to Ammulu channel. ఈరోజు స్పెషల్ రెసిపీ ఏంటని చెప్పి ఎదురు చూస్తున్నారా? మీకోసం ఈరోజు నేను స్పెషల్ సాంబార్ ప్రిపేర్ చేస్తున్నాను. ఏంటి వాయిస్ చేంజ్ ఉందనుకుంటున్నారా? నేనండి వదిన వాళ్ళ ఆడపడుచుని. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా ఈరోజు? ముందుగా కందిపప్పును మూడు గ్లాసులుగా తీసుకుందాము. మూడు టీ గ్లాసులు కందిపప్పు తీసుకున్న తర్వాత కందిపప్పును ఒక ప్యాన్లో వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోండి. ఎందుకంటే కందిపప్పు తొందరగా ఉడకడానికి సహాయపడుతుంది. కందిపప్పు ఫ్రై అవుతుంది కదా, ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత దీన్ని ఒక కుక్కర్లో వేసుకుని వాష్ చేసుకుందాము. చూసారు కదా, కందిపప్పు ఫ్రై అయింది. ఇప్పుడు దీన్ని కుక్కర్లో వేసుకుని వాష్ చేద్దామండి. చూసారు కదండి, ఇదిగో కందిపప్పును రైస్ కుక్కర్లో వేసుకుని వాష్ చేస్తున్నాము. కందిపప్పును ఇలా రెండు మూడు సార్లు వాష్ చేసుకున్న తర్వాత తగినంత నీళ్లు పోసుకుని గ్యాస్ మీద పెట్టుకుందామండి. గ్యాస్ మీద పెట్టుకునే ముందు కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇలా ఆయిల్ వేయటం వలన పప్పు తొందరగా ఉడికిద్దండి. ఇలా ఇలా విజిల్స్ ఒక పది రావాలండి. పప్పు అనేది మనకు మెత్తగా ఉడకాలి కదా. చూడండి ఫ్రెండ్స్, పప్పు అయితే మెత్తగా ఉడికింది. మనకు పప్పు ఇంకా మంచిగా ఒదిగించాలంటే మిక్సీ పట్టుకుందామండి. ఈ పప్పునంతా మిక్సీలో వేసుకున్నాము. మిక్సీ వేసుకున్న తర్వాత చూడండి పప్పు ఎంత సాఫ్టీగా ఉందో. ఇప్పుడైతే సాంబార్లోకి కావాల్సిన వెజిటేబుల్స్ కట్ చేసుకుందామండి. ఇక్కడ నేనైతే టమాటాలు, ఉల్లిపాయలు, మునక్కాయలు, దోసకాయలు, బెండకాయలు, పచ్చిమిర్చి, క్యారెట్ తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని సన్నగా తరుక్కుని మనం దేనిలో అయితే సాంబార్ పెట్టుకుంటున్నామో ఆ గిన్నెలో ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసుకోండి. ఇలా వే చూసారు కదా, ఈ వెజిటేబుల్స్ ముక్కలన్నీ వేయటం వలన ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ వెజిటేబుల్స్ అన్నీ మన హెల్త్కి చాలా మంచిదండి. ఈ వెజిటేబుల్స్లో ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుందండి. చూసారు కదా, ఇప్పుడు ఈ వెజిటేబుల్స్లో కొద్దిగా కారం, సాల్టు, అలాగే ఆయిల్ కూడా కొంచెం వేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి వీటన్నిటిని మొత్తం కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ వెజిటేబుల్స్కి ఉప్పు కారం బాగా కలిసాయండి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకుందాము. ఈ వెజిటేబుల్స్ అన్నీ ఒక పదిహేను నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. ఇలా ప్లేట్ వేసుకుని వెజిటేబుల్స్ అన్నీ సాఫ్ట్గా అయ్యేలాగా మగ్గించుకుందామండి. ఈలోపు మనం కావలసినంత చింతపండు తీసుకుని నానబెట్టుకుందామండి. చింతపండు అయితే నానబెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ ముక్కల్ని మధ్య మధ్యలో కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత తగినంత వాటర్ తీసుకోవాలి.
ఇక్కడ నేనైతే రెండు లోటాలు నీళ్ళు పోసుకున్నానండి. ఈ వాటర్ని కూడా పదిహేను నిమిషాల పాటు మరిగించుకోవాలండి. ఈ స్టైల్లో సాంబార్ పెట్టడం నాకు మా అత్తగారు నేర్పించారండి. సో నేనైతే ఫస్ట్ టైం అండి సాంబార్ పెట్టడం. ఈ సాంబార్ కానీ పర్ఫెక్ట్గా రాకపోతే మా వదిన చేతిలో నాకు ఉండిద్దండి. సో ఇప్పుడైతే వాటర్ మంచిగా మరిగాయి కదా, వీటిలో ముక్కలు కూడా పర్ఫెక్ట్గా కుక్ అవుతున్నాయి. మనమైతే ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు చింతపండు గుజ్జును వేసుకుందామండి. ఇప్పుడు చింతపండు గుజ్జు వేసుకున్నాం కదా, ఇంకో పది నిమిషాలు అయితే వీటిని మరిగించుకోవాలండి. ఇలా మరిగించుకున్న తర్వాత మనం మిక్సీ వేసుకున్న పప్పు ఉంది కదా, ఆ పప్పును ఒకసారి కలుపుతూ మరుగుతున్న వాటర్లో వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకోవాలి. నేను సాంబార్ ఎలా పెడుతున్నాను అని చెప్పి మా వదిన వచ్చి వీడియో తీస్తుందండి, చూడండి. ఇక్కడ నేనైతే హాయ్ చెప్తున్నానండి. సాంబార్ అయితే మంచిగా మరుగుతుందండి, స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి మరి. ఈ సాంబార్ అనేది ఎంత మరిగితే అంత టేస్ట్ అండి. ఇప్పుడు తాలింపుకి కావాల్సినవి చూద్దామండి. తాలింపులు జీలకర్ర, ఇంగువ, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, చిటికెడు పసుపు. కొత్తిమీర అనేది తాలింపులో అయినా వేసుకోవచ్చు, లేదా ఇలా సాంబార్లో అయినా వేసుకోవచ్చు అండి. ప్యాన్లో అయితే మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుని తాలింపుకు చెప్పినవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఇంగువ వేయటం వలన తాలింపులో మంచి స్మెల్ వస్తుందండి, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. చూస్తున్నారు కదండి, ఇప్పుడు తాలింపు అయితే మనకు రెడీ అయిపోయింది. ఈ వేడి వేడి తాలింపును మరుగుతున్న సాంబార్లో అయితే వేయాలండి. మా అత్తయ్య చేసిన సాంబార్ అంటే నాకు చాలా ఇష్టం అండి. నేను ఫస్ట్ టైం ఇలా ప్రాసెస్లో చేస్తున్నాను. మా వదిన అయితే నా చుట్టూరే తిరుగుతుందండి, ఎలా ఉండిద్దో టేస్ట్ అని చెప్పి. ఫైనల్గా టూ స్పూన్స్ సాంబార్ పౌడర్ కూడా వేసుకోవాలండి. ఈ సాంబార్ పొడి వేయటం వలనండి సాంబార్ బాగా టేస్టీగా సూపర్గా ఉండిద్ది. ఫైనల్గా అండి కొంచెం బెల్లం ముక్క వేసుకునండి. బెల్లం వేయటం వలన సాంబార్ అనేది టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. చూసారు కదండి, నా స్టైల్లో అయితే వేడివేడి సాంబార్ రెడీ అయ్యాయి. ఇప్పుడు టేస్ట్ అయితే మా వదిన చూసి చెప్పాలండి ఎలా ఉందో ఏంటో అని. మీలో ఎంతమందికి సాంబార్ ఇష్టమో కామెంట్ కూడా చేయండి. సాల్ట్ సరిపోయిందో లేదో చూస్తుంటే మా వదిన వచ్చి వీడియో తీసిందండి. చూడండి సాంబార్ అయితే ఎంత బాగుందో. మీరైతే మా వదిన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
ఇక్కడ వదిన అయితే టేస్ట్ చూస్తుందండి. టేస్ట్ ఎలా ఉందో ఏంటో ఏం అర్థం కావట్లేదు. టేస్ట్ అయితే సూపర్ అని చెప్పిందండి. వేడి వేడి అన్నంలో వేడి వేడి సాంబార్ అండ్ ఉప్పు చేప వేసుకుని మా లంచ్ అయితే కంప్లీట్ చేసాము. ఓకే మరి, బాయ్ ఫ్రెండ్స్.